నిండా బాధతో కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట సమంత గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి సమంత ఎన్టీఆర్ ఇంటికి చేరుకోవడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. నాగ చైతన్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. మరి వారిద్దరూ సాఫీగా జీవనం కొనసాగిస్తారు అనుకున్నామో లేదో, మరి వారి మధ్య ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నాయి అన్నది తెలియదు. మరి వారిద్దరూ విడిపోవడం జరిగింది.
సమంత సైతం ప్రస్తుతం చేసుకోబోతుంది అంటూ ఎన్నో వార్తలు వైరల్ అవుతున్నాయి.
మరో పెళ్లి మరి నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత సమంత పూర్తిగా డీలా అయిపోయింది. ప్రస్తుతం తను మయోసైటిస్తో ఎంతో ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు సమంత సినిమాలకు సైతం దూరం అయ్యి మరి రెస్ట్ తీసుకుంటున్న సంగతి సైతం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి నాగ చైతన్య మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడు అని వార్త తెలిసి సమంత అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. వారి మధ్య ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నాయి అనేది ఇప్పటి వరకు సోషల్ మీడియాకు తెలియచేయలేదు. కానీ మరి ఇలా అర్ధాంతరంగా సమంతను మరి వదిలేసి పెళ్లి చేసుకోవడం ఎంతవరకు వాస్తవం అంటూ కూడా అభిమానులు వారి ఆవేదనను వెల్లడిస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే సమంత సైతం మళ్ళీ పెళ్లి చేసుకోబోతుంది అనే వార్తలు వైరల్గా మారుతున్నాయి. మరి ఇందులో సమంత ప్రమేయం ఏమీ లేకున్నా కూడా సోషల్ మీడియాలో సమంత గురించి ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అయితే మరి మన సమంత ఎన్టీఆర్ ఎంతో గొప్ప ఫ్రెండ్స్. వారిద్దరు కలిసి రెండు మూడుకు పైగానే సినిమాలు తీశారు. అయితే వారి మధ్య ఇంకాస్త ఫ్రెండ్షిప్ బలపడింది. ఎప్పుడైనా సరే మరి సమంత కాస్త విశ్రాంతి తీసుకోవడం కోసం ఎన్టీఆర్ ఇంటికి చేరుకుంటారట. కాసేపు ఎన్టీఆర్తో మనస్తృప్తిగా మాట్లాడి మళ్ళీ అక్కడి నుంచి వస్తారట. అయితే ఈ తరుణంలోనే మరి ఎన్టీఆర్ ఇంటికి చేరుకొని మరి అక్కడి నుంచి ఇంటికి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.